నమస్కారం. తెలుగు విజ్ఞాన కథలు ఛానల్కు స్వాగతం. ప్రపంచం మొత్తానికి మొదటి శబ్దం ఏంటో తెలుసా? ఆ ఒక్క శబ్దం సృష్టి, స్థితి, లయం ఈ మూడింటికి కారణం. అది ఏ మంత్రమో కాదు, అది ఓం. మీలో ఎంతమందికి ఓం అంటే కేవలం ఒక అక్షరం మాత్రమే కాదు, ఒక శక్తి కేంద్రమని తెలుసు? కేవలం 3 అక్షరాల ఈ ధ్వనిని జపిస్తే మన మెదడులో, మనసులో ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో మీకు తెలుసా? రండి, ఓం యొక్క అంతులేని రహస్యాలని తెలుసుకుందాం. ఇప్పుడు మీ మనస్సు కొద్దిగా ప్రశాంతంగా అనిపించిందా? ఓం అనే మంత్రానికి ఉన్న గొప్ప శక్తి ఇది. కేవలం 5 నిమిషాలు కేటాయించండి. ఈ ధ్వని ఎక్కడ పుట్టింది, మీ జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకురాగలదో పూర్తిగా తెలుసుకుందాం. ఇందులో వేదాలు చెప్పిన అసలు అర్థం, అలాగే ఓం సింబల్ వెనుక దాగి ఉన్న సైంటిఫిక్ రహస్యం కూడా ఉన్నాయి. ఓం అనేది విశ్వంలో పుట్టిన మొట్టమొదటి ధ్వని. ఇది వేదాల నుండి, ముఖ్యంగా ఋగ్వేదం నుండి వచ్చింది. ఇది హిందూ మతం యొక్క త్రిమూర్తులను సూచిస్తుంది. ఆ అంటే మన సృష్టికర్త అయిన బ్రహ్మని సూచిస్తుంది. ఉ విష్ణువుని సూచిస్తుంది. శివమహేశ్వరుని సూచిస్తుంది. ఈ విధంగా ఓం సృష్టి, స్థితి మరియు లయం యొక్క శాశ్వత చక్రాలను సూచిస్తుంది. ఆధ్యాత్మికంగా ఓం 3 చైతన్య స్థితులను సూచిస్తుంది. ఆ వచ్చేసి మేల్కొని ఉన్న స్థితి, వేకింగ్ స్టేట్ని సూచిస్తుంది. ఉ స్వప్న స్థితి, డ్రీమ్ స్టేట్ని సూచిస్తుంది. గాఢ నిద్ర, డీప్ స్లీప్ని సూచిస్తుంది. ఓం జపం తర్వాత వచ్చే నిశ్శబ్దం స్వచ్ఛమైన జ్ఞానాన్ని సూచిస్తుంది. ఓం గుర్తులో ఉన్న ప్రతి భాగం కూడా ఒక అర్థాన్ని కలిగి ఉంటుంది. దిగువ చక్రం, లోయర్ కర్వ్, మేల్కొని ఉన్న స్థితిని సూచిస్తుంది. మధ్య చక్రం, మిడిల్ కర్వ్, స్వప్న స్థితిని సూచిస్తుంది. పై చక్రం, అప్పర్ కర్వ్, గాఢ నిద్రాస్థితిని సూచిస్తుంది. చుక్క స్వచ్ఛమైన ఆనందాన్ని సూచిస్తుంది. చంద్రవంక సత్యాన్ని మన నుండి దాచే ఒక తెరను సూచిస్తుంది. ఓం ఒక పవిత్రమైన ధ్వని. దీనిని జపించడం వలన మన మానసిక శక్తి శుద్ధి చేయబడి మన చుట్టూ సానుకూలత అంటే పాజిటివిటీ పెరుగుతుంది. ప్రతిరోజు ఉదయం ఓం జపంతో ప్రారంభించడం ఒక మంచి అలవాటు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.